బీహార్లోని ఓ ఆసుపత్రిలో నర్స్పై సామూహిక అత్యాచార యత్నం జరిగింది. అయితే బాధితురాలు చాకచక్యంగా వ్యవహరించి ఘటన నుంచి తప్పించుకుంది. అక్కడే తాను పనిచేస్తున్న క్లినిక్లో ఉన్న బ్లేడ్తో డాక్టర్ జననాంగాలను కోసేసింది. ఘటనా స్థలం నుంచి బయటకొచ్చి పోలీసులకు సమాచారం అందించింది. సమస్తిపూర్ జిల్లాలోని ముస్త్రీగరారి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఆర్బీఎస్ హెల్త్ కేర్ సెంటర్లో ఈ ఘటన జరిగింది. బాధితురాలు బుధవారం రాత్రి విధుల్లో నిమగ్నమై ఉంది. ఆ సమయంలో డాక్టర్, ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ అయిన సంజయ్ కుమార్ మరో ఇద్దరు సహాయకులతో కలిసి ఆమెపై అత్యాచార యత్నానికి ఒడిగట్టారు. అయితే వారి నుంచి తప్పించుకునే క్రమంలో ఆ నర్సు పదునైన బ్లేడ్తో డాక్టర్ జననాంగాలను కోసింది. అక్కడి నుంచి పారిపోయి బయటకొచ్చి పోలీసులకు కాల్ చేసింది. ఘటన జరిగిన సమయంలో డాక్టర్, ఇతర నిందితులు మద్యం మత్తులో ఉన్నారని తెలిపింది. సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రికి వెళ్లి డాక్టర్తో పాటు మిగతా ఇద్దరిని అరెస్ట్ చేశారు.